మిత్రులారా, మీ అందరికీ తెలుసు, రాత్రి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే శనివారం రాత్రి ఒంగోలు నగర మున్సిపల్ కమిషనర్ గారి సారథ్యంలో దివంగత ఈ దేశ మాజీ ప్రధాని, దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం ముష్కరుల చేతిలో బలైనటువంటి మహానేత, ఎందరికో స్ఫూర్తి నింపినటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడైనటువంటి శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కాంగ్రెస్ పార్టీకి, ఒంగోలు నగరంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ జిల్లా పార్టీకి కానీ ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా కూల్చివేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచించాల, వాస్తవంగా విగ్రహం గనక ట్రాఫిక్ ఇబ్బంది అయితే ఎన్ని సంవత్సరాలైంది విగ్రహం ఏర్పాటు చేసి? ఇప్పుడే ట్రాఫిక్ ఇబ్బంది అయిందా? ఇప్పుడే ప్రమాదాలు జరిగాయా? దీన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ మరి కమిషనర్ గారు ఎందుకు ఈ విధంగా దుందుడుకు చర్యలు పాల్పడ్డాడో మాకైతే అర్థం కావటం లేదు. వాస్తవంగా విగ్రహం అడ్డం అయితే, ప్రమాదాలు జరుగుతూ ఉంటే, ఇది తొలగించాల్సిన పరిస్థితులే ఏర్పడితే, రోడ్డు వైండింగ్కి ఇబ్బంది అయితే కాంగ్రెస్ పార్టీకి మీరు రాతపూర్వకంగా ఒక లెటర్ పెడితే మా సొంత ఖర్చులతో మేమే తొలగించేవాళ్ళం. అలాంటి పని చేయకుండా మీరు ఏకపక్షంగా రాత్రికి రాదే జేసీబీలు పెట్టి కూల్చేయటంలో అర్థమైంది. దీంట్లో ఏమనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే? కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినట్టు పార్టీ. ఈ రాష్ట్రంలో ఏదో బలహీనంగా ఉందని చెప్పి మీరు రెచ్చిపోతే మేము చూస్తూ ఊరుకోం, అది గుర్తుపెట్టుకోండి. ఎవరండి మీరు విగ్రహాన్ని తొలగించడానికి? ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, అలాగే ఒంగోలు నగరంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి? అవన్నీ ఎందుకు తొలగించరు? అప్పుడెప్పుడో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినటువంటి కమిటీ తొలగించమని లెటర్ ఇస్తే మీరు తొలగిస్తారా?
అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు. విగ్రహం అడ్డంగా ఉంది, ప్రమాదాలు జరుగుతున్నాయి, తొలగించమంటే మీరు ఏ విధంగా తొలగిస్తారు? ఈరోజు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఈ ఎన్డీఏ కూటమి మున్సిపల్ కమిషనర్ని. కర్ణం బలరాం గారి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడుకున్నటువంటి సమయంలో అద్దంకి బస్టాండ్లో ఎన్టీఆర్ విగ్రహం పెట్టారు. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీలో ఉన్నాడు. ఆయన ఆ కమిటీ ఒక లెటర్ ఇస్తారు, ఎన్టీఆర్ విగ్రహాన్ని తొలగించే దమ్ము మీ కమిషనర్కి మీ పాలక వర్గానికి ఉందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నాయకుడు, గతంలో మంత్రిగా పనిచేశాడు. ఆయన హయాంలో చర్చి సెంటర్లో మరి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టారు. ఇప్పుడు ఆయన జనసేన పార్టీలో ఉన్నాడు. ఆయన లెటర్ ఇస్తాడు, ఆ కమిటీ లెటర్ ఇస్తుంది, మీరు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం మీద టచ్ చేసే దమ్ము మీకుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ ఏదో బీజేపీ ఎజెండా ప్రకారం మీరు నడుచుకుంటామంటే ఇక్కడ కుదరవు, మీ పప్పులు ఉడకవు. మేము తెలియజేస్తూ ఉన్నాం, ఇది జాతీయ సమస్య కాబోతుంది. మేము అనుకుంటే ఇది దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టగలం, మీ సంగతి తేల్చగలం, మిమ్మల్ని కోర్టు బోన్లు ఎక్కించి మీకు శిక్షలు పడే విధంగా మేము చేయగలం. కానీ మేము సామరస్యంగా ఆలోచిస్తూ ఉన్నాం ఇప్పటికి కూడా. మీరు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పినప్పుడు ఎందుకు మాకు తెలియపరచలా? మీరు మీకు ఆ ఇంకిత జ్ఞానం లేదా? మీరు అధికారులు అయి ఉండి ఎవరు ఇన్ఫ్లుయెన్స్తో ఈ పని చేస్తూ ఉన్నారు? మీరు మీరు అనుకుంటున్నారేమో ఈ విగ్రహాన్ని ఎక్కడైతే కూల్చారో, ఎక్కడైతే నేలమట్టం చేశారో మీరు క్షమాపణలు చెప్పి ప్రజలకి ఇబ్బంది లేనటువంటి చోట మీరు విగ్రహాన్ని ప్రభుత్వ ఖర్చులతో మీరు విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము చెప్పాం, మా షర్మిలారెడ్డి గారికి ఈ విషయాన్ని ఆమె దృష్టికి తీసుకెళ్ళాం. ఆమె ఒకటే చెప్పింది, మీరు సామరస్యంగా మాట్లాడండి. మేము ఒకటే చెప్పాం, ఈరోజు ఉగాది, రేపు రంజాన్, మేము సామరస్యంగా మాట్లాడతాం. ప్రభుత్వం గనక స్పందించకపోతే అవసరమైతే షర్మిలారెడ్డి గారు ఒంగోలు నగరానికి వస్తారు. మా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇక్కడికి తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇటు కర్ణాటకలో ఉన్నటువంటి మరి సిద్ధరామయ్య గారు, డీకే శివకుమార్, మా పక్కన ఉంటే తమిళనాడు రాష్ట్రం మా కూటమిలో భాగస్వామైనటువంటి స్టాలిన్, వీళ్ళందరినీ తీసుకొచ్చి మీ తాట తీస్తామని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏం తమాషా అనుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీ అంటే? ఏం దిక్కు లేదనుకుంటున్నారా మీరు? ఈ దేశానికి దిక్సూసి కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం అధికారులని, అలాగే మరి ఎన్డీఏ కూటమిలో భాగస్వామైనటువంటి పక్షాలని.
ఏం ఆ విగ్రహాలకు ఒకటి, ఈ విగ్రహాలకు ఒకటా? వాళ్ళకో ధర్మం, మాకో ధర్మమా? చెప్పండి. నిజంగా వాస్తవంగా అడ్డమైతే మేమే తొలగిస్తాం. ఎందుకు ఈ విధంగా మీరు దుందుడుకు వ్యవహరిస్తూ ఉన్నారు? ఏమనాలి మిమ్మల్ని? మేము ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మేము కలిసాం సామరస్యపూర్వకంగా. మరి ఆయనకి మేము లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఆయన కూడా పొరపాటు జరిగిందని చెప్పి ఒప్పుకున్నాడు. మే ముప్పై ఒకటి, మే ఇరవై ఒకటి రాజీవ్ గాంధీ గారి వర్ధంతి. ఆ వర్ధంతి నాటికి మేము మా ప్రభుత్వ ఖర్చులతో విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. వెంటనే మరి ఆ విగ్రహం ఏర్పాటుకి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, క్షమాపణ కూడా చెప్పాలా? మేము డిమాండ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున. మీరు వింటానే ఉన్నారు. ఇప్పటికే మా పెద్దలు అనేక మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది ఏం జరుగుతుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే మేము చెప్తా ఉన్నాం, ఏది ఏమైనా సరే మేము ఎక్కడ వెనక్కి తగ్గేదే లేదు ఈ విషయంలో. ఒక జాతీయ నేత ఆయన ఏం సామాన్యుడా? గల్లీ లీడర్లకి, ఢిల్లీ లీడర్లకి మీ ఇష్టానుసారంగా మరి రౌ ఈది రౌడీలకి విగ్రహాలు పెట్టి పూజలు చేస్తూ ఉంటే, దండలు వేస్తూ ఉంటే, ఊరేగిస్తూ ఉంటే వాళ్ళ విగ్రహాలను తొలగించి దమ్ము మీకు లేదు. ఈ దేశం కోసం బలిదానం అయినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు తొలగిస్తారా? ఎంత గుండె ధైర్యం మీకు? నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏమంటేనే మీ పొరపాటును సర్దిద్దుకోండి. లేని పక్షంలో ఈ విషయాన్ని జాతీయ సమస్యగా మేము తీసుకెళ్తామని కూడా చెప్తా ఉన్నా. ఒంగోలు అట్టుడికి పోద్దని కూడా చెప్తా ఉన్నా, హెచ్చరిస్తున్నాము కూడా. ఏం తమాషా అనుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీ అంటే? ఏ ఎవరు లేరులే, పార్టీ బలహీనంగా ఉంది, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఏం చేద్దాం చూద్దాం అనుకుంటున్నారా మీరు? బీజేపీ అంటే ఎజెండాని అమలు పరచాలనుకుంటున్నారా మీరు? ఖబర్దార్ అని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి వస్తాయి ఇక్కడికి. దీన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఒక జాతీయ నాయకుడికి ఇంత అవమానం చేస్తారా మీరు? దమ్ముంటే మీరు ఎన్టీఆర్ విగ్రహమైన, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహమైన మీరు చెయ్యండి. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇప్పటికైనా మీ ప్రవర్తన మార్చుకోండి. ప్రభుత్వం సానుకూలంగా స్పందించే విధంగా చేయండి. లేని పక్షంలో మేము కేసులు పెడతాం, కోర్టు బోనెక్కిస్తాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరి మున్సిపల్ కమిషనర్ గారు కూడా దీని విషయంలో ఆయన మాట్లాడాడు, మాతో జరిగినటువంటి పొరపాటుని చింతిస్తా అని చెప్పి చెప్పాడు. దీనికి మేము త్వరలోనే దీని మీద ఒక చర్యని తీసుకొని విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా, ఎందుకంటే ఇది ఇంతటితో పోయే సమస్య కాదు. ఇక్కడ ఈ ఊర్లో నుంచి ఇంకో ఊరికి బాగా ఎక్కిద్ది. ఎంతోమంది మరి పార్టీలు మారారు, ఎంతోమంది విగ్రహాలు పెట్టారు. పార్టీ మారినోడల్లా నేను విగ్రహం పెట్టాను కాబట్టి విగ్రహం తీసేస్తా, లేకపోతే నేను ఆ కార్యాలయం కట్టాను కాబట్టి నేను ఒక తీర్మానం చేసి ఒక మున్సిపల్ కమిషన్కి ఇచ్చేసి దాన్ని కూలగొట్టమని ఇస్తానంటే చెల్లిద్దా ఇది? ఏం మీరు మోడీని ఆదర్శంగా తీసుకొని పనిచేయాలనుకుంటున్నారా మీరు? ఇది కరెక్ట్ కాదు, మీ పద్ధతి మార్చుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల మే మే ఇరవై ఒకటో తేదీ నాటికి విగ్రహాన్ని అన్ని రకాలుగా మరి పూర్తి స్థాయిలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి మరి జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
జరిగినటువంటి ఈ దేశ మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాజీవ్ గాంధీ గారి విగ్రహం కూల్చివేయడం అనేది చాలా హేయమైన చర్య. నేను ఉండేది కూడా క్లౌపేటలోనే. మరి ఆ ఏరియాలో ఆ విగ్రహం ఉన్న పొజిషను, లొకేషన్ కనుక ఇబ్బందికరంగా ఉండుంటే మా పార్టీ వాళ్ళకి మేము తెలియజేసినట్టయితే మేమే ఖచ్చితంగా సహకరించే వాళ్ళం ఆ విగ్రహం తొలగించడానికి. కానీ ఈరోజు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ మున్సిపల్ అధికారులు చేసినటువంటి చర్య వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చెందుతూ ఉన్నాయి. మా డీసీసీ గారికి అయితేనేమి, నాకేమి, నిన్న రాత్రి నుంచి వాళ్ళ ఉదయం నుంచి అనేక మంది ఫోన్లు చేసి ఏం జరుగుతూ ఉంది ఒంగోలులో, అసలు రాజీవ్ గాంధీ గారి విగ్రహం తొలగించడం ఏంటి అని చెప్పి కంగారు పడతా ఉన్నారు. మీరు చేయవలసిన పని, మీరు చేసి మీరు చేయదలుచుకుంది మంచి పనే, కానీ అది సక్రమంగా చేసుంటే కనుక ఇంత ఆలో ఆందోళనకర పరిస్థితి ఏర్పడేది కాదని చెప్పి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. సరే, జరిగిందైతే జరిగిపోయింది. మేము కూడా ప్రజాశ్రేయస్సు కోసం మేము ముందుండే పార్టీ కాబట్టి మేము కూడా మీకు సహకరిస్తాము. కానీ మే ఇరవై ఒకటవ తారీఖు లోపల రాజీవ్ గాంధీ గారి వర్ధంతి లోపల తిరిగి ప్రజలకు కానీ వాహనదారులకు కానీ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి లేకుండా ఒక మంచి లొకేషన్లో రాజీవ్ గాంధీ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు ఒక సాధారణ వ్యక్తి కాదు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి, పోరాటం చేసినటువంటి నెహ్రూ గారి మనవడు ఆయన. మరి ఈ దేశ ప్రధానిగా ఉండి IT రంగంలో కానీ, టెలికాం రంగంలో కానీ, పంచాయతీరాజ్ సంస్కరణలో కానీ సంస్కరణలలో కానీ తనదంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. మరి ఈ దేశ యువతకి చైతన్యవంతులై ఉన్నారు. ఇరవై ఒకటి సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించి ఎంతోమంది యువకులు ఈ ఈరోజు ప్రజాస్వామ్య ప్రక్రియలో భాగం కావడానికి ముందుండి నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. కాబట్టి అటువంటి మహనీయుడికి ఇట్లా అవమానపరచడం తగిన పద్ధతి కాదు. కాబట్టి మీరు చేసిన తప్పుని రియలైజ్ అయ్యి తిరిగి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ముందుగా ఉగాది శుభాకాంక్షలు, అలాగే రేపటి దినాన రంజాన్ అడ్వాన్స్ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాయి. మరి నిన్నటి దినాన అంటే ఇరవై తొమ్మిది శనివారం రాత్రి ఎనిమిది గంటలకి రైల్వే స్టేషన్ మార్గానికి సర్కిల్లో ఉన్నటువంటి క్లౌపేట ఏరియాలో రాజీవ్ గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఏమాత్రము కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలకు కానీ ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ తెలియనీయకుండా, ఒక సమాచారం కూడా ఇవ్వకుండా ఈ రోజున ఒంగోలులో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు వారి యొక్క నిర్ణయాన్ని ఏకగ్రీవంగా తీసుకుని రాత్రికి రాత్రి విగ్రహాన్ని కూల్చేయటం, అక్కడ దాన్ని క్లీన్ చేయటం కూడా జరిగింది. అసలు ఇక్కడ గొప్ప విషయం ఏంటి అంటే, నిన్న టీడీపీ వాళ్ళందరూ కూడా వారి యొక్క పార్టీ ఆవిర్భావ దినోత్సవం అని చెప్పి చాలా ఘనంగా వాళ్ళ పార్టీల్లో కూడా విగ్రహాలకి మాలలేసుకుని రామారావు గారిని ఘనంగా పూజించుకుంటూ వాళ్ళ యొక్క ఆవిర్భావ దినోత్సవాల్ని చాలా పండగగా జరుపుకున్నారు. మీరంతా ఆవిర్భావ దినోత్సవాల్ని అంత పండగగా జరుపుకున్నటువంటి మీ శుభదినాన్న ఈ యొక్క దేశం కోసం ప్రాణత్యాగాలు చేసి ఈ దేశ భవిష్యత్తు ప్రజల కోసము ఎన్నో గొప్ప గొప్ప పథకాలను తీసుకొచ్చి పెట్టి నేడు యువతరం కానీ కొన్ని రాష్ట్రాల్లో చెప్పుకోవాలన్నా ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళ చేతిలో టెక్నాలజీ ఉంది అన్నా ఆ టెక్నాలజీ పరంగా ఈ దేశాలు ఈ రాష్ట్రాలు కూడా ఉన్నాయి అంటే, ఈ దేశం రాష్ట్రం ఉంది అంటే దానికి ముఖ్య కారణం రాజీవ్ గాంధీ గారు అని చెప్పి కూడా కొనియాడబడుతున్నారు. ప్రాణగండం ఉందని ఈ దేశంలో అందరూ కూడా మా కుటుంబం అంతా ఒకరి తర్వాత ఒకళ్ళు ప్రాణం అర్పించాల్సిందేనని తెలిసి కూడా ఈ దేశం కోసం మా ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పి ఒక ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ప్రజల కోసం ప్రాణత్యాగం చేస్తే అలాంటి మహనీయుణ్ణి కొనియాడుకుంటూ విగ్రహాన్ని అక్కడ ఆ రోజున కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిష్ఠించారు. అలాంటి విగ్రహాన్ని తొలగించేసేయండి, ఇక్కడ మాకు ఇది ఉండాల్సిన అవసరం లేదని చెప్పి ఏదో పాత కమిటీలో ఉన్నటువంటి మరి రాజు విమల్ గారు కానివ్వండి, ఎద్దు శశికాంత్ భూషణ్ గారు కానివ్వండి, లేదంటే ఇంకా కమిటీలో ఉన్నటువంటి ఎవరో ఫైవ్ మెంబర్స్ మాతో చెప్పారు. అందువల్ల మేము వాళ్ళు వాళ్ళని పిలిచాము, వాళ్ళు తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని మేము ఏకగ్రీవంగా తీసుకుని మేము ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగిందన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారి మాటలు మేము జీర్ణించుకోలేనటువంటి విషయంగానే తెలియజేస్తున్నాం.
దీని అంతటికి మెయిన్ మూల కారణం ఈ ఒంగోలు నియోజక నియోజక పార్టీ అయినటువంటి ప్రస్తుత అధికారంలో ఉన్నటువంటి దామ దామచర్ల జనార్దన్ గారు గారిని ఈ ఈ క్షణంలో ఈ నిమిషంలో నేను ఒకటే అడుగుతున్నా. అయా దామచర్ల జనార్దన్ గారు, మీరు అసెంబ్లీలో ఉపన్యాసాలు ఇస్తున్నారు, ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి చోట ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడుతున్నారు, ఎక్కడ ఏ ఇబ్బందులున్నా తెలిసి ప్రజలకి తీర్చాలన్న ఆలోచనలో ఉన్నటువంటి మీకు కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు ఏ నాయకత్వాల్లో ఉన్నారో తెలియదా? మీ దగ్గరికి గత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు టీడీపీ తీర్థం తీసుకుని మీ వెనకాల జై జైలు కొడతా తిరుగుతున్నటువంటి వాళ్ళు, మీకు తొత్తులుగా, మీకు సొత్తులుగా, మీ కాళ్లకు బాంచనని చెప్పేటువంటి వాళ్ళు ఈ రోజున విగ్రహం అడ్డంగా ఉంది, దీన్ని తీసేయాలి, దీన్ని తొలగించాలనగానే వాళ్ళ మాటను తీసుకుని ఏమాత్రం కూడా కాంగ్రెస్ శ్రేణులకి, కాంగ్రెస్ పార్టీ అభిమానులకి చిన్న ఇంటిమేషన్ ఇవ్వకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకున్నారంటే దీని యొక్క ఉద్దేశం ఏంటి? ఒక పక్క కులతత్వాలు, మతతత్వాలు, బీజేపీ యొక్క ఆగడాలతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. ఇది కాక ఈ విగ్రహాల గొడవలు ఇప్పుడే తీసుకుని వచ్చి పెట్టాల్సినంత అవసరం ఏంటి? ఇక్కడ మీరు తీస్తే ఏదో చేస్తారన్నటువంటి ఇదిమేనా కాదు. ఒక మాటలో చెప్పాలంటే రెచ్చగొట్టడానికే ఈ రోజున ప్రశాంతంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా వాళ్ళ పనులు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటూ జనాల్లోకి వెళ్తున్నటువంటి వాళ్ళని రెచ్చగొట్టడానికి ఈ కార్యక్రమం చేసినట్లుగా మేము చూస్తున్నాం. అయ్యా జనార్దన్ గారు, దయచేసి మీ రాజకీయం, మీ విగ్రహాలకు సంబంధించిన రాజకీయం కాంగ్రెస్ పార్టీ మీద చూపద్దు. ఆయన ఈ ఈ దేశ ప్రధాని, ఒక రాష్ట్ర సీఎం కాదు. కాబట్టి మీరు చేసిన తప్పేంటో మీకు తెలుసు, ఏ తొందరపాటు ద్వారా విగ్రహాన్ని అవతల తీసేశారో మీకు తెలుసు, ఎవరో చెప్పిన మాటను కాదు. దయచేసి పార్టీలు మారచ్చు, అధికారాలు ఉండొచ్చు, పోవచ్చు. మహనీయులు, ఈ దేశము కొనియాడేటువంటి గొప్ప నేతల విగ్రహాల జోలికి రావద్దు. ఒకవేళ మీకు అడ్డంగా ఉన్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వాటి వల్ల ఇబ్బంది ఉంది అంటే ఆ పార్టీకి సంబంధించిన పెద్దలు, శ్రేణులు ఉంటారు, వాళ్ళని సంప్రదించండి. కొంచెం అటు ఇటుగా జరుపుతానికి మేము చేస్తామని చెప్పి సమ్మతంగా, అంటే ఒక శాంతియుతమైనటువంటి మార్గాల్లోకి వెళ్తూ అన్నీ చేసుకుంటే బాగుంటే. ఇది ఏమాత్రం కూడా కాంగ్రెస్ పార్టీగా మేము జీర్ణించుకోలేనటువంటి విషయం.